చేసిన ఐటెం ఇలా పెట్టుకుంటే కరిగిపోతుంది. నాకు చాలా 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 ఇష్టం. డైలీ ఒక్క పూటైనా తింటా, అంత ఎమ్మీగా ఉందన్నమాట. నోరు ఊరుతుందా? కలర్ఫుల్గా ఉంది చూడండి ప్లేటు. కరివేపాకుతోని, పచ్చిమిర్చితోని, పల్లీలతోని నిండిపోయింది. ఆటోమేటిక్గా మీకు ఇదేంటో తెలిసిపోయి ఉంటుంది. చింతపండు పులిహోర కాదు, నిమ్మకాయ పులిహోర. దాంట్లో ఇంగువ వేసి చేసుకున్న అమేజింగ్, మైండ్ బ్లోయింగ్, చాలా కమ్మగా ఉంది. కొద్దిగా అప్పుడు టేస్ట్ చూసా, ఇప్పుడు తింటున్నాను. ప్లేట్లో పెట్టుకొచ్చుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత పెరుగన్నం అన్న సాంబార్ అన్నం అన్న తింటాను. ఇంకా కంప్లీట్. నా టమ్మీ is the full. చాలా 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 హ్యాపీ. నాకు చిత్రాన్నం అంటే చాలా ఇష్టం తెలుసా, బాగా తింటా. అది చేసే విధానంలో చేసుకుంటే చాలా బాగుంటుంది. పులిహోర నిమ్మకాయ ఎక్కువ పిండుకుంటా నేను. ఇంగువ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. చాలా బాగుంది, కమ్మగా ఉంది. ఇంకా పచ్చిమిరపకాయ కూడా తింటాను నేను. ఇదిగోండి, దీంట్లో పచ్చిమిరపకాయ ఉంది, అక్కడ కనిపిస్తుంది చూడు. మీకు పెట్టకుండా నేనే తినేస్తున్నా కదా. ఇప్పుడు మీకు పిన్ని ఎప్పుడు మీకు ఒక ముద్దాన్ని పెడతావు, మాకు ఎప్పుడు పెడతావు పాప అంటుంది. పిన్ని తీసుకో, ప్లేట్ మొత్తం నీకే పిన్ని, తినేసేయి. అటు నుంచి ఆ నోరు తెలిసి తినేసేయి పిన్ని, ఓకేనా? అన్నీ చూపించుకుంటా మీకు ఫస్ట్ ముద్ద మీకు ఏం చెప్తావు, మాకేమీ పెట్టవు, మేము నోరు ఊరుకుంటూ ఉండాలా నువ్వు తింటుంటేనే అంటుంది అనమాట. పిన్ని తిను, మీకు ఎట్లా మీరు తినలేరు కాబట్టి మీ బదులు నేనే తినేస్తా, ఓకేనా? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్.